అలాగే ఇప్పుడు మీరు అభివృద్ధికి ఎంత బాట వేస్తారంటే నేను నా కళ్ళారా చూశాను. ఇంకొక విషయం మీకు తెలియజేయాలి. అది చాలా మంది ఒక నాయకుడి గురించి చెప్పరు, నేను చెప్పదలుచుకున్నాను. మన ప్రాంతంలో, మన కళ్యాణదుర్గం ప్రాంతంలో అభివృద్ధి ఎంతో ఎంతో జరిగిందంటే అది రఘువీర్ రెడ్డి గారి దాంతోనే జరిగింది. ఆయన ఇక్కడున్న ప్రాంతం, మన కళ్యాణదుర్గం ప్రాంతానికి రోడ్లు వేయడం కానీ, శ్రీరామరెడ్డి ప్రాజెక్ట్ తీసుకురావడం కానీ, ఏదైతే ఈ రోజు గ్రామాల్లో అంతో ఇంతో నీళ్లు తాగుతున్నారంటే ఖచ్చితంగా అది రఘువీర్ రెడ్డి గారి కృషి అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఒకటి మాత్రం నిజం, రఘువీర్ రెడ్డి గారు ఏదైతే పనులు చేసి ఆయన మీ మెప్పు పొందారో, ప్రజలు మెప్పు పొందారో, ఖచ్చితంగా నీ మీ రెట్టింపుతో పనులు చేసి ఆయన మెప్పుని మరిపించేటట్టు మీలో కూడా ఉండిపోయేటట్టు ఉంటానని నేను సభలో తెలియజేస్తున్నా.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.